అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్ట్గా అయితే వచ్చినాయి ఈ గోధుమ పిండితో బోండాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని గోధుమ పిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను, చాలా బాగా వచ్చినాయండి. ఇలా గోధుమ పిండి తీసుకుంటున్నాం కదండి మనం. దీంట్లో ముందుగా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లో మనం సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ బోండాకి మనకైతే వంట సోడా అనేది ఎక్కువ పడుతుందండి. చూడండి, ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వేసాను. అలాగే మనకి మైసూర్ బోండాలో కూడా వంట సోడా అనేది ఎక్కువ పడుతుంది. బోండా అనేదానికి మనకి వంట సోడా అనేది ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ప్లఫీగా రావడానికి మనకు బోండా అనేది టేస్ట్గా వస్తుంది కాబట్టి దీనికి మనం వంట సోడా అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలపాలి. సాల్ట్, జీలకర్ర, వంట సోడా అన్నీ కలిసే విధంగా గోధుమ పిండిలో బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో మనం పెరుగు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెరుగు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ బోండా అనేది ఎంత బాగా కలుపుకుంటే మనకి బోండాలు అంత బాగా ప్లఫీగా వస్తాయండి, అంటే సాఫ్ట్గా వస్తాయి. సో ఈ పిండి కలుపుకుంటంలోనే మనకి బోండా అనేది టేస్ట్గా వస్తుంది. చూడండి, మరి కొద్దిగా పెరుగు వేసాను. పెరుగు వేయటం వల్ల మనకి బోండా అనేది చాలా టేస్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా పెరుగు వేసాక బాగా కలపాలి. తర్వాత మరికొన్ని వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ కూడా వేసుకుని ఈ విధంగా మనకి కలుపుకోవాలి. బాగా కలపాలి. చూడండి, ఇంకా నాకు ఇక్కడైతే గట్టిగా ఉంది కదండి పిండి, మరికొన్ని వాటర్ అయితే పడతాయి. చూడండి, వాటర్ అయితే చూసుకుని వేసుకోవాలి మనం. ఒకేసారి ఎక్కువ వేసేసినా కూడా పిండి అనేది జారుగా దోశ పిండిలా అయిపోతుంది. బోండా వేయటానికి అప్పుడు మనకి కుదరదు కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేసుకుని చూసుకుంటూ అయితే పిండి జాగ్రత్తగా కలుపుకోవాలి. చూసారు కదా, మరికొన్ని వాటర్ వేసాను. ఈ విధంగా బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే మనకి బోండా అనేది అంత టేస్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
చూసారు కదండి, పెరుగు అనేది మనం కంపల్సరీ వేసినట్లయితే మనకి బోండా అనేది మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పెరుగు వాటర్ వేసాం కదండి, చూడండి ఈ విధంగా అయితే మనం కొద్ది సాఫ్ట్గా వచ్చేటట్లు పిండి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, బోండా పిండి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం సాఫ్ట్ చేసుకోవాలి పిండిని. అంటే సమానంగా చేసుకున్న తర్వాత మనం దీనిపైన అయితే ఒక మూత పెట్టుకోవాలి. ఇలా మనం రెండు గంటల సేపు అయితే ఈ పిండిని నానబెట్టాలి, అంటే పక్కన ఉంచాలి. ఒకవేళ లేదనుకుంటే మీరు ఓవర్ నైట్ అంటే అంటే నైట్ అంతా కూడా మీరు నానబెట్టుకోవచ్చు. ఒకవేళ టైం లేదంటే మీరు రెండు గంటలు నానబెట్టినా కూడా సరిపోతుంది. నేనైతే ఇక్కడ రెండు గంటలు నానబెట్టానండి, చాలా టేస్ట్గా వచ్చాయి. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, మనం ముందుగా నానబెట్టుకున్న పిండి తీసుకుని బోండా కింద వేసుకోవాలి. బోండా వేసే ముందైతే కొన్ని వాటర్ ఒక బౌల్లో పక్కన పెట్టుకుని వాటర్లో చేయి పెట్టుకుని మనం తడి చేసుకోవాలి. తడి చేసుకున్న తర్వాత బోండా వేసినట్లయితే మనకి సులువుగా వస్తాయి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ బోండా అనేది వేసుకుని కలుపుకుంటా అంటే తిప్పుకుంటూ ఉండాలి. అన్ని సైడ్స్ కూడా బాగా వేగాలి కాబట్టి కవర్ చేసుకోవాలి. అదేవిధంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టినా కూడా మనకి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లో పెడితే బోండా అనేది లోపల ఉడకదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే బోండా అనేవి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తిప్పుతూ ఉంటే బాగా ఉడుకుతాయి, అన్ని అన్ని సైడ్స్ కూడా బాగా కుక్ అవుతాయి. చూడండి, ఈ విధంగా ఒక స్పూన్ తీసుకుని మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదండి, బోండా అనేవి మంచి కలర్ వచ్చినాయి. మైదా పిండితో మనకి బయట అయితే షాప్లో మైదా పిండితో చేస్తారు. మనం హెల్తీగా అయితే ఇంట్లో చేసుకుని పిల్లలకి మనం పెట్టుకోవాలంటే ఈ గోధుమ పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వచ్చినాయి బోండా అనేవి. చూస్తున్నారు కదండి, మంచి కలర్ వచ్చినాయి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకున్నట్లయితే బోండా అనేవి చాలా టేస్ట్గా ఉన్నాయండి. లోపల కూడా బాగా కుక్ అయినాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ గోధుమ పిండి బోండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.